అందరికీ నమస్తే, నేను వంశీకృష్ణ. ఆడపిల్లల్ని చదివించి బయట చదువులకి అంటే కాలేజీలకి పంపించాలి అంటే తల్లిదండ్రులు భయపడే పరిస్థితి మన ఆంధ్ర రాష్ట్రంలో నెలకొంటూ ఉందా? చాలా భయంకరమైనటువంటి విషయాలు వెలుగులోకి వస్తున్నటువంటి సందర్భాలు ఎన్నో కనపడుతూ ఉన్నాయి. అందులో భాగంగానే నిన్న వెలుగులోకి వచ్చినటువంటి ఒక ఉదంతం అమ్మాయిల గుండెల్లో భయం పుట్టిస్తుంది, అమ్మాయిల తల్లిదండ్రులకి నిద్ర లేకుండా చేస్తుందన్నమాట. అలాంటి సంఘటన కృష్ణా జిల్లాకి చెందిన గుడివాడ సమీపంలో GUDLAVALLERU ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది. ఆ కాలేజీలో జరిగినటువంటి ఘటన తెలిస్తే అమ్మాయిల్ని కన్నటువంటి తల్లిదండ్రులు బయట కాలేజీలకి పంపించాలి అంటే భయపడేంత, వణుకు పుట్టించేంత సన్నివేశం ఇక్కడ చోటు చేసుకుంది. GUDLAVALLERU ఇంజనీరింగ్ కాలేజీలో బాత్రూంలో కంటికి కనపడనంత హిడెన్ కెమెరాలు దాదాపుగా ఇరవై ఎనిమిది కెమెరాలను పెట్టారంట. అమ్మాయిల బాత్రూముల్లో ఎవరికి కనపడకుండా ఎన్ని రోజుల నుంచి నడుస్తుందో తెలియదు. ఇరవై ఎనిమిది కెమెరాలు పెట్టారు అంటే ఎంత హేయమైనటువంటి చర్య అండి. అక్కడ అధికారులు ఏం చేస్తున్నారు? అక్కడ ఒకవేళ కెమెరాలు పెట్టాలి అంటే యాక్చువల్గా బయట వ్యక్తి లోపలికి వెళ్ళగలడా? ఎవరైనా సరే ఒక అమ్మాయి సహకారమే ఉండాలి. దానికి సంబంధించి రకరకాల కథనాలు అయితే సోషల్ మీడియాలో కావచ్చు, వేరే వేరే సోర్సుల నుంచి కావచ్చు, రకరకాల వార్తలు వినవస్తూ ఉన్నాయి. అక్కడ ఒక అమ్మాయి సహకారంతోనే ఆ అమ్మాయి యొక్క బాయ్ ఫ్రెండ్ ఈ చర్య చేపట్టారు అంటే ఆ కెమెరాలన్నీ కూడా ఆమె ఆ అబ్బాయి ఏం చేశాడంటే ఆ గర్ల్ ఫ్రెండ్ను ఉపయోగించుకొని ఆ హాస్టల్, ఆ GUDLAVALLERU ఇంజనీరింగ్ హాస్టల్లో బాత్రూంలో కెమెరాలు సెట్ చేయించారు. సెట్ చేపించి దానికి సంబంధించినటువంటి ఆ కెమెరాల ఫుటేజ్ ఉంటుంది కదా, అది ఆ అబ్బాయి యొక్క ల్యాప్టాప్కి డైరెక్ట్గా వెళ్ళిపోతుందని, దానిలో దగ్గర దగ్గరగా దాదాపుగా మూడు వందల వీడియోలు, మూడు వందల మందికి కావచ్చు, అమ్మాయిలకు కావచ్చు, లేదా మూడు వందల వీడియోలు కావచ్చు, డార్క్ వెబ్లో పెట్టి అమ్మేసి అమ్మేశారు అన్నట్లుగా సమాచారం అయితే తెలుస్తుంది. పూర్తి సమాచారం అయితే ఇంకా వెలుగులోకి రాలి. దీనిపైన రాత్రి అంటే నిన్న రాత్రి గురువారం రాత్రి నుంచి ఒక అమ్మాయి బాత్రూంలో తన కంటికి కనపడింది కాబోలు, సడన్ గా చూస్తే ఏదో కెమెరా లాగా ఉంది. ఆ కెమెరా చూసి పెద్దగా అరిచి అందరినీ పిలిచి గొడవ చేసి హాస్టల్ మొత్తం వెతకగా దాదాపుగా ఇరవై ఎనిమిది కెమెరాలు దొరికాయి.
అది చూసి అమ్మాయిలంతా రచ్చరచ్చ అంటే గోల చేసి నిరసనలు, బైఠాయింపులు, తమకు న్యాయం చేయాలంటూ నినాదాలు చేస్తూ అక్కడే హాస్టల్లో, హాస్టల్ బయట బైఠాయించి నానా అల్లర్లు చేస్తుంటే వారి తల్లిదండ్రులు వచ్చారు. విషయం తెలుసుకొని వారి తల్లిదండ్రులు కూడా తమ యొక్క కూతుర్లకి, తమ ఆడబిడ్డలకి న్యాయం జరగాలి అంటూ నినాదాలు చేస్తూ తమకు న్యాయం చేయాలంటూ కోరుతూ ఉంటే అది తెలుసుకున్నటువంటి పోలీసులు అక్కడికి వచ్చి మొత్తం సమాచారం తీసుకొని ఒక విద్యార్థిని అరెస్ట్ చేసినట్లుగా, ఆ విద్యార్థి ఎవరయ్యా అంటే ఆ బాయ్ ఫ్రెండ్ కావచ్చు. కానీ ఇక్కడ కొన్ని విషయాలు ఇంకా పూర్తిగా బయటికి రానటువంటి విషయాలు కొన్ని ఉన్నాయని చాలా మంది చెప్పుకుంటూ ఉన్నారు. అవేంటి అంటే, అక్కడ ఆ అమ్మాయి ఎవరైతే కెమెరాలు పెట్టిందో ఆ అమ్మాయి ఒక రాజకీయ నాయకుడి కూతురు అని, అది ఏ పార్టీ రాజకీయ నాయకుడు అనేది ఇంకా బయటికి రాల. ఒక రాజకీయ నాయకుడికి సంబంధించినటువంటి అమ్మాయి, ఆ అమ్మాయి వాళ్ళకి సంబంధించినటువంటి అమ్మాయి, ఆ అమ్మాయి పేరు బయటికి రాకుండా పోలీసు వ్యవస్థలను మేనేజ్ చేస్తున్నారు అన్నట్లుగా కొంత సమాచారం కొంతమంది చెప్పుకుంటూ ఉన్నారు, సోషల్ మీడియాస్లో వేస్తూ ఉన్నారు. మరి ఇది ఎంతవరకు నిజం అనేది తేలాల్సి ఉంది. దీనిపైన ప్రభుత్వం రాత్రి నుంచి అల్లర్లు జరుగుతుంటే కనీసం ప్రభుత్వం స్పందించకపోవటం అనేది చర్చనీయాంశంగా మారుతుంది. చాలా మంది ఇది వైసీపీ వాళ్ళు దీన్ని అలుసుగా తీసుకొని వైసీపీ సోషల్ మీడియా అంతా కూడా తెలుగుదేశం పార్టీ నిద్రావస్థలో ఉంది, తెలుగుదేశం పార్టీ ఏమీ చేయలేకుండా ఉంది, వాళ్ళకి సంబంధించినటువంటి నాయకుడే అన్నట్లుగా రకరకాల కథనాలు సృష్టిస్తూ ఉన్నారు. మరి ఆ కథనాల నుంచి బయటికి రావాలి అంటే అసలు నిందితులు ఎవరు, ఈ పని చేసింది ఎవరు, ఇవి మొత్తం కూడా వెలుగులోకి తీసుకొచ్చి అలాంటి వారికి తగిన శిక్ష వేస్తే కానీ ఇలాంటి పనులు చేయకుండా ఉంటారు. ఎందుకంటే అమ్మాయిల్ని బయటికి పంపించాలంటేనే భయపడే రోజుల నుంచి అమ్మాయిలు తమ కాళ్ళ మీద తాము నిలబడతారు అనే స్టేజ్కి తల్లిదండ్రుల మనోభావాలు వెళ్ళి తల్లిదండ్రుల ఆలోచనలు మారినాయి పాత రోజుల నుంచి కొత్త రోజుల్లోకి. కానీ ఇప్పుడు మరలా పాత రోజుల్లో ఏ విధంగా అయితే తల్లిదండ్రులు భయపడుతున్నారో భయపడ్డారో ఆడపిల్లని బయటికి పంపించాలంటే ఏం జరుగుతుందో అని భయపడుతున్నారో, అలాంటి భయం మరలా తల్లిదండ్రుల్లో క్రియేట్ అయితే అది ఎంత దారుణం అండి ఒక ఆడపిల్లకి. కాబట్టి దీనిపైన వెంటనే ప్రభుత్వం స్పందించి దీనిపైన తగిన చర్య తీసుకోవాలని ప్రజలందరి తరఫున కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.